Hello hi. మొన్న జరిగిన మీర్జాగూడ అంటే చేవెళ్ళ రోడ్లో అంటే మీర్జాగూడ ఖానాపూర్ గేట్ దగ్గర జరిగిన అత్యంత దురదృష్టకరమైన యాక్సిడెంట్. 12 చక్రాల టిప్పర్ ఒక బస్సును ఢీకొంది. ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు, 20కి పైగా మంది, ఇంకా చాలామంది క్షతగాత్రులయ్యారు. సో నిన్న మేము మా టీం అక్కడికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఎన్నో రకాల కోణాలు వెలుగులోకి వచ్చాయి. ఏంటంటే ఒకటి రోడ్డు వచ్చేసేసి రోడ్డుకి అవతల వైపు యువతల వైపు ఇట్లా టిల్ట్ అయి ఉండడం. అంటే ఇట్లా ఉన్న రోడ్డు మధ్యలో బాగానే ఉంది, అంటే ఇలా అని ఇట్లా టిల్ట్ అయి ఉండడం. సో ఏ డ్రైవర్ అయినా అటువైపు నుంచి వచ్చే డ్రైవర్ అయినా అక్కడ ఏదైతే టిల్ట్ అయిందో ఆ టిల్ట్ని తప్పించుకోవాలంటే, ఎందుకంటే టిల్ట్లో కనుక బస్సు టైర్ ఇట్లా వచ్చేస్తే బస్ వంగిపోతుంది, రైట్? సో ఇక్కడ వైపు నుంచి చూసుకుంటా ఇది ఇక్కడ వంగిపోతుంది, I mean tipper. So అది తప్పించుకోవడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు, బస్సు మధ్యలోకి వచ్చేసింది, ఇటువైపు నుంచి టిప్పర్. అక్కడ ఇంకోటి ఏంటంటే టిప్పర్ వస్తున్న వేళ గుంట కూడా ఉంది, ఆ గుంతను తప్పించుకోవడానికి మధ్యలో రావడం, ఆ మధ్యలో రావడం రెండు వాహనాలలో ఏ వాహనం ఎంత స్పీడ్గా ఉందో టిప్పర్లో లోడు ఫుల్గా ఉంది. అదే కాకుండా బస్సులోనూ 50 మందికి మించి ఉండకూడదు ప్రయాణికులు, అట్లాంటిది 72 మంది ఉన్నారు. సో ఈ రెండు ఢీకొనడము, అక్కడ జరిగిన దాన్ని మారణ కాండ అనాలనో లేకపోతే ఇంకేదైనా అనాలనో కూడా నాకు అర్థం కావట్లేదు. సో అది అది హృదయ విదారకమైన ఘటన అది. సో మేము అక్కడికి వెళ్ళి చూసినప్పుడు మాకు ఇది ఒక కోణం కనిపించింది, ఒకటి రోడ్డు టిల్ట్. అది డెఫినెట్గా government వైఫల్యం, Congress government వైఫల్యం. ఇది Congress government వైఫల్యం అనడం కంటే రేవంత్ రెడ్డి గారి పాలన వైఫల్యం, R&B లేదా రోడ్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ వైఫల్యం, పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం, ఇలా మనం ఏది చెప్పుకుంటే వెళ్ళినా వైఫల్యమే అవుతుంది. వచ్చే 2 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు అంటే వచ్చే నెలలో డిసెంబర్ 9కి 2 సంవత్సరాలు. 2 సంవత్సరాలలో ఆ రోడ్డు దీనస్థితి అధోగతిలో ఉంది. సో దీనికి జవాబు ఎవరు చెప్పాలి? గవర్నమెంటే చెప్పాలి, రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. సో ఇంకోటి ఏంటంటే R&B buildings వాళ్ళు వచ్చి వాళ్ళ పనే అది, వాళ్ళు తీసుకుంటున్న జీతానికి వాళ్ళ పని ఏంటంటే డెఫినెట్గా వచ్చి చెక్ చేసుకోవడం రోడ్లు ఎలా ఉన్నాయని చెప్పేసి. అది వాళ్ళకి పట్టదు, ఎందుకంటే వాళ్ళ మనుషుల వాళ్ళ ఇంటోళ్ళ చనిపోయింది కాదు కదా, వాళ్ళ ఇంటోళ్ళు ఎవరైనా చనిపోయిన ఉంటే వాళ్ళు వచ్చేసి ఏదైనా చేసుకునేవాళ్ళు కాదు కదా. ఇంకోటి ఏంటంటే చనిపోయిన వాళ్ళని ఇంత మర్యాద కూడా లేకుండా వాళ్ళని టెంపోలో అట్లాంటిది దాంట్లో ఎత్తేసి క్రేన్లో తీసుకొని, అరే కొంచెమన్నా బుద్ధి ఉందారా మీకు? మర్యాద ఎట్లాగో బ్రతుకున్న మనుషులకి మర్యాద ఇవ్వరు, కనీసం చనిపోయిన వాళ్ళనన్నా ఆ మర్యాద మనకు నేర్పిస్తే కదా మర్యాద, లేదు ఉండదు. సో మేమేం చేసామంటే దీంట్లో ఇంకేం కోణాలు ఉన్నాయని వెతుకుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఒక ఈరోజు మార్నింగ్ ఎక్స్లో నేను అది ఓపెన్ చేసి చూస్తుంటే ఒక కొత్త కోణం కనిపించింది. అంటే అది అడ్వకేట్ రామ్ కళ్యాణ్ చల్లా గారు ఏదో ఒక వాయిస్ మెసేజ్ అంటూ ఏదో వాయిస్ ఏదో ఇచ్చారు. దాంట్లో కొత్త కోణం ఉంది. అదేంటో రామ్ చల్లా గారిని అడిగి తెలుసుకుందాం. కాల్ చేద్దాం. రామ్ కళ్యాణ్ గారు,
చెప్పండి చెప్పండి దేవు గారు,
రామ్ కళ్యాణ్ గారు, నేను దేవ్ మాట్లాడుతున్నాను Kaizer News నుంచి అండి.
చెప్పండి చెప్పండి brother.
Right time to talk to you
Yeah, please go ahead.
sir? అదే నేను మీ I mean ఎక్స్లో చూస్తుంటే ఏదో కొత్త కోణం మీ దగ్గర నుంచి వినిపించింది. అది బేసిక్గా ఏంటి? How it has come to you and how have you come to that conclusion? అదొకసారి మీరు ఏమన్నా చెప్పగలుగుతారా, వివరించగలుగుతారా?
Yes, just to clarify, it is not me just concluding it. Okay, first thing. Second ఏంటంటే, ఏదైతే ఇది ఫస్ట్ రోజు యాక్సిడెంట్ జరిగిందో, the size of the vehicle, 12 wheels vehicle ఎక్కడ పోతుంది, ఇంత పెద్ద టిప్పర్ ఎక్కడికి వెళ్తుంది అన్న కోణంలో చూసినప్పుడు, the age of the vehicle, it looks like a brand new vehicle. So దాని record,
Exactly, it's a brand new vehicle.
Yes, so దాని రికార్డ్ ఆన్లైన్ లో తీసినప్పుడు జనవరి 2025 లో రిజిస్టర్ కావడం జరిగింది. సో ఎటు వెళ్తోంది అని దీని గురించి ఎంక్వైరీ చేసినప్పుడు we came to know that it is going to Damagundam. So yesterday we could establish through some of the drivers in Damagundam, the VLF station.
Okay, Damagundam VLF station
Yes, VLF station కే ఇప్పటికి ఇంతకు ముందు చాలా లోడ్లు వెళ్ళింది అది, ఈసారి కూడా లోడ్ తీసుకుని వెళ్తుంది.
అంటే చూసాం మనం కూడా నిన్న దగ్గర దగ్గర మనం ఉన్న ఒక 2 గంటల్లో దగ్గర దగ్గర 60 నుంచి 70 వెహికల్స్ వెళ్ళాయి.
సో ఎస్, అబ్సల్యూట్లీ. అందులో భాగంగానే ఇది ఒక వెహికల్. అయితే పాయింట్ ఎక్కడ వచ్చిందంటే, we are not bothered about whose vehicle or owner ఎవడు, డ్రైవర్ ఎవరు అన్న దానికన్నా మించి, ఇప్పుడు ఇది ఇలాంటి ఇంత ఇంత పెద్ద పెద్ద వెహికల్స్ ఆ రోడ్డు మీద వెళ్తున్నాయి అన్నది again and again we have mentioned in last few years. Okay, mention చేసినా సరే ఈ departments ignorance, government ignorance, politician ignorance తో ఇది ఇక్కడ ఈ యాక్సిడెంట్ ప్రమాదం జరిగింది.
అవునండి
అంటే ప్రమాదం అని కూడా అనలేము, it was a deliberate action by the failure of this department. So మనం ఏమంటున్నాం అంటే, ఈ పాయింట్ రైజ్ చేయడానికి ఇప్పుడు ఏదో ఈ బస్ యాక్సిడెంట్ కి చనిపోయిన వాళ్ళకి దామగుండంకి లింక్ పెట్టట్లే మనం. మన పాయింట్ ఏంటంటే వెరీ సింపుల్. వీళ్ళు తెలిసుండి చేసిన తప్పుకి 5 లక్షలు 7 లక్షల ఎక్స్గ్రేషియా సరిపోదు. ఏదైతే ఎక్స్గ్రేషియా ఉందో డెఫినెట్ గా పెంచాలి. ఇంత పెద్ద రాడార్ స్టేషన్ కడుతున్నప్పుడు పెద్ద పెద్ద రోడ్లు వేసేదాకా ఈ రోడ్లో ఇలాంటి హెవీ ట్రక్స్ వెళ్ళకూడదు అన్నది ఎన్షూర్ చేయాల్సింది government responsibility with the government.
Sir.
Second is the
ఇంకోటి ఏంటంటే నిన్న మనం అక్కడ తెలుసుకున్నది 2018లోనే ల్యాండ్ అక్వైర్ చేశారు. ఆల్మోస్ట్ all మనం నించున్నప్పుడు ఏదైతే గుంత దగ్గర నుంచి 200 ఫీట్స్ అక్వైర్ చేసినారు.
yes
అక్వైర్.
అంటే there are two elements here, okay? Green land acquisition అని ఉంటది, మామూలు ల్యాండ్ ఎక్విజిషన్ అని ఉంటది. మామూలు గ్రీన్ ల్యాండ్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ రోడ్డు కాకుండా పక్కన ఏదైతే కొత్త ల్యాండ్ తీసుకుంటారో దాన్ని గ్రీన్ ల్యాండ్ ఎక్విజిషన్ కింద వస్తుంది.
ఓకే,
ఇదేంటి, ఉన్న రోడ్డు పక్కనే అక్వైర్ చేయడం ఒక లెవెల్ అయితే, మీరు ఇప్పుడు the whole road what we have seen, there is a buffer land, okay?
అవును,
Buffer land అంతా కచ్చిరా అయిపోయి, గుంతలు అయిపోయి, రాళ్ళుండి, ఆ రప్పలుండి ఉన్నాయి. అట్లీస్ట్ ఆ బఫర్ జోన్ ఎక్స్పాండ్ చేసిన, బఫర్ ఏదైతే ఉందో రోడ్డుకి రెండు సైడ్లు, అది ఎక్స్పాండ్ చేసి ఉంటే రోడ్డు కొంచెమైనా పొడుగుండేది ఫస్ట్. సెకండ్ ఏంటంటే, అది కూడా అంత చిన్న అటెంప్ట్ కూడా చెయ్యకుండా ఎంత కాన్ఫిడెన్స్ తో, ఎంత అంటే over confidence, it is not confidence, ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ తో there are so many checks, so many departments exist. ఇప్పుడు కాన్స్టిట్యూషన్ పరంగా ఇన్ని డిపార్ట్మెంట్స్ ని పెట్టడానికి రీజన్ ఏంది? ఎక్కడైనా నెట్ లో ఒక దగ్గర ఒక మిస్టేక్ మిస్ అయితే నెక్స్ట్ దాంట్లో అయినా పట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ట్రాఫిక్ పోలీసు ఇంత హెవీ లోడు, ఇంత హెవీ వెహికల్ ఎట్లా వెళ్తోంది అని చూసుకున్నప్పుడు ట్రాఫిక్ వయలేషన్ జరగలేదు, ఇక్కడ ఎవరో ఆర్టీఓలు ఆపలేదు, లేకపోతే మున్సిపాలిటీ రోడ్డు ఇంత పెద్ద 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 వెహికల్స్ వెళ్తున్నాయి, మనలాంటి కామన్ మ్యాన్
వయలేషన్ జరిగింది, రెండు చలాన్స్ కూడా ఉన్నాయి దానికి.
అంటే ఆ వయలేషన్ వేరు కదా. The point is అది ఎక్కడో సిటీలో,
over స్పీడింగ్ చలానా రెండు ఉన్నాయి, కట్ అయినాయి అని చెప్పేసి కూడా ఉంది.
అంటే if I know it rightly, ఇప్పుడు దీనికి సిటీలో ఎంట్రీ లేని టైంలో ఎంట్రీ అయిన చలాన్స్ లాగా ఉన్నాయి. ఓవర్ స్పీడింగ్ కూడా అనిపించలేదు నాకు.
అవును,
But anyways, the point is సిటీలోకి ఎంటర్ అయినప్పుడు సిటీలో పడ్డ చలాన్లు వేరు. ఇప్పుడు ఈ హైవే మీద ఎక్కడ ఓవర్ స్పీడింగ్ టికెట్, ఓవర్లోడ్ చలాన్లు పడలేదు కదా వీళ్ళకి. So there is no check absolutely. Unfortunate గా ఎలాంటి చెక్స్ అంటే ఈ ఫిల్టర్లు అన్ని
అంటే నేను దీన్ని ఏమంటున్నానంటే ఓవర్ స్పీడింగ్ అంటే నేను I'm just trying to connect the dots, ఆ డాట్స్ కనెక్ట్ చేద్దామని. సో అక్కడే ఓవర్ స్పీడింగ్ చేస్తున్నాడంటే ఇక్కడ ఖాళీ రోడ్లలో ఈ హైవేలో తను ఎంత ర్యాష్గా ఎంత ఓవర్ స్పీడ్ వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి నేను ఆ డాట్స్ కనెక్ట్.
అంటే let me be very honest with you, మామూలుగా ఎవరో మాట్లాడిన మాటలతో కంపేర్ చేసి నేను మాట్లాడదలుచుకోలే. కానీ ఇక్కడ లాజిక్ ఏంటంటే, see, this is a national highway, NH 163, okay? This is a national highway. General national highways లో మినిమం లిమిట్ 80, మినిమం లిమిట్ కాదు, యావరేజ్ లిమిట్ 80 ఉంటుంది, మాక్సిమం లిమిట్ 100 కూడా ఉంటుంది.
అవును, ఎస్,
ఇప్పుడు ORR 120. So ఇప్పుడు ఈ లారీ మనం అనుకున్నట్టు ఓవర్ స్పీడింగ్ లెక్కలో మనం మాట్లాడుకుంటే 80 స్పీడ్ ఆ రోడ్లు వెళ్ళే అంత సీన్ లేదు, అంత overload. Let me be very honest with you. మహా అయితే 60లు ఉండొచ్చు, మాక్సిమం 70లు ఉండి ఉండొచ్చు. బస్సు కూడా అదే స్పీడ్ తప్ప, you have seen the road, the road is tilted. కరువులో మహా అయితే 100, 120లు అయితే కొట్టడు కదా. So point drop downs to only one thing, it crossed all those filters. ఈ డిపార్ట్మెంట్ అందరినీ క్రాస్ చేసుకుంటూ ఎవరైతే ఈ సేఫ్టీని ఎన్షూర్ చేయాలో చెయ్యకుండా వచ్చి సామాన్య మానవుడు అంటే కామన్ మ్యాన్ ఎట్లయితే ఆ బస్సులో పాపం అరే government వెహికల్ అంటే government బస్ అంటే రక్షణ అనుకుని వెళ్ళేటోళ్ళు వాళ్ళ నెత్తి మీద పడ్డది.
ఎస్, ఇప్పుడు coming back to our discussion అండి, మీరు ఏదైతే వాయిస్ ఇది పెట్టారో మీ ఎక్స్లో,
రావాల్సిన ద్వారా అది కంకర తీసుకొని ఇక్కడికి అన్లోడ్ చేయడానికే రావాల్సిన బండి అది. దీనితో రోడ్ కాల్ చేసి పోయింది. ఇక్కడ ఎవరు చచ్చిపోయిండు, 5 మెంబర్స్ చనిపోయారు సార్. లెక్కలేదు. బెస్ట్ వచ్చింది.
ఏంటి బేసిక్గా హౌ మీరు ఎట్లా ఇక్కడ దాకా వచ్చారు and what can you know కొద్దిగా.
See, that is, as I said, the very day when this accident happened, the appearance of the truck and knowing this road, and ఇంతకు ముందు కూడా ఒకటి రెండు యాక్సిడెంట్స్ చూడడం జరిగింది. As I said, I have almost travel this road ఓ 100 సార్లు ట్రావెల్ చేసి ఉంటా నేను. నాకు సెల్ఫ్ డ్రైవింగ్ లో, ఓకే, నా ఓన్ కార్ లో నేను డ్రైవ్ చేసినా కనుక నాకు ఆ రోడ్ ఎంత డేంజరస్ అని నాకు తెలుసు. నేను వెళ్తుంటే కూడా రెండు మూడు మామూలు మైనర్ యాక్సిడెంట్స్ చూసినుండే. So based on that I was very sure that this is going somewhere else. Okay, ఇంటికి పోయే ట్రక్ కాదు, ఇంత పెద్ద ట్రక్, బారా చక్క గాడి జారా బోలేతో కుచ్ ఎక్కడో ముందు వెనక కుచ్ హే అన్న దాంతో we have started this. And as I said, దామగుండంలో ఎవరైతే వేరే టిప్పర్ డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళ నుంచి we have solid evidence. There is an entry as well for this vehicle multiple times coming into this VLF station Ramagundam. So it is 101%. I would be too overconfident, so I'll drop it down to 99.9%. I'm confident that this vehicle was going to dump this material in VLF station.
Okay,
And my worry is whatever has happened is not important. ఇప్పుడు ఈ రోడ్ ఎక్స్పాన్షన్ అయ్యే లోపుని ట్రక్కులు పోవడం అయితే ఆగదు. రేపు పొద్దున I don't want to see any more accidents on that road. That is why I thought I have to escalate. ఇంత జరిగినప్పుడు మీడియా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుని దీన్ని సీరియస్ గా తీసుకుని కంటిన్యూస్ గా ఇక్కడ ఏదో 2-3 రోజుల్లో వదిలేయకుండా దీన్ని పర్సూ చేస్తే the voice will be heard. ఈ డ్రామాలు చేసే వాళ్ళు చెవుల్లో బొక్కలు పడతాయి.
Yes
Okay, so that is going to happen. So that is our effort as well. ఇప్పుడు ఇది కూడా బయట పెట్టడానికి రీజన్ ఏంటంటే, it is not that random గా ఎవరో వచ్చిండోడు ఎవరో అడ్వకేట్ నోటికొచ్చింది మాట్లాడతాడు అన్న కామెంట్ వస్తుంది. In order to prove a point, not to expose the driver who has spoken to us, we have a video record of him completely clearly saying who is the person said all this detailedly. But we just wanted to let the public know this is exactly what has happened and it is validated through this route.
Sir, నేను ఇంకొకటి ఒకటి అడుగుతున్నాను. మొన్న జరిగిన గద్దర్ అవార్డు జరిగినాయి కదండి.
No, no.
Gaddar award జరిగినప్పుడు ఆయన సింగర్ ఉన్నారు రాహుల్ సిప్లిగంజ్. రాహుల్ సిప్లిగంజ్కి మన government అంటే మన గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయనకి కోటి రూపాయల నజరానా ఇచ్చారు. కోటి రూపాయల నజరానా ఎందుకు ఇచ్చినారు సార్ ఆయనకి?
అంటే దీంట్లో మేబీ సబ్జెక్టెడ్ టు కరెక్షన్. ఇప్పుడు ఈ గద్దర్ అవార్డ్స్ లో కూడా కాదు, మన సెపరేట్ గా ఆయన పిలిచి ఇచ్చారు.
ఎస్.
ఓకే, అంటే పర్సనల్ గా ఇచ్చినట్టున్నది అది. Okay, because he got an award.
ఇచ్చినాడు
See, already ఆయనకు అవార్డు వచ్చింది, is successful singer.
ఆయన డబ్బులు సంపాదించుకుంటున్నాడు.
So ఆ డబ్బులు సంపాదించుకుంటున్నాడు. And in future also is a very young guy, so he'll definitely. మీకు నచ్చితే government ఏదో ల్యాండో గిండో ఏదో ఒకటి ఇవ్వండి. అంటే నగదు 1 కోటి రూపాయలు ఇచ్చినప్పుడు ఈ పిల్లలు ఎంతో మంది, ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లలు ప్రాణాలు పోతే 7 లక్షలు. ఓకే, ఒక సింగరు
7 లక్షలు, 7 లక్షలు కూడా దాంట్లో 5 లక్షలు government తరపు నుంచి, 2 లక్షలు ఆర్టీసీ నుంచి.
అదే see whatever it is, ఎవ్వరు కూడా, నేను ఒకటి చెప్తానండి, మనం ఎవరు కూడా ఎవరి జేబు నుంచి ఇస్తలేడు. These are all tax payers money. Okay, రెండోది, మీరు ప్రాడోల్లో తిరుక్కుంటూ బుల్లెట్ ప్రూఫ్ చేసుకుంటూ, ప్రాడోయే కాస్ట్లీ వెహికల్, 2 కోట్లు బుల్లెట్ ప్రూఫ్ చేస్తే 2-2.5 కోట్లు అవుతుంది.
Yes yes,
అంటే ఓ తొకడ బండికి 2.5 కోట్లు మనం మీరు ఖర్చు పెడుతున్నప్పుడు ట్యాక్స్ పేయర్స్ మనీ ఇది, మా డబ్బు, మేము ప్రతి ఒక్కడు కట్టే డబ్బు ఇది. ప్రతి దాంట్లో, ప్రతి చిన్న దాంట్లో కట్టే డబ్బుతో ప్రతి ఒక కాన్వాయ్ లో 2-3 ప్రాడోలు పెట్టుకుని తిరుగుతున్నప్పుడు you have an accountability. You can't just say 7 లక్షలు ఇస్తా తీసుకోవాలి. 7 లక్షలు అయినప్పుడు నువ్వు 7 లక్షల బండిలో తిరుగు, నీకెందుకు 2 కోట్లు 2.5 కోట్ల బండి? నువ్వు మా కోసం పనిచేసుకోడు 2.5 కోట్ల బండిలో తిరిగి, మేము డొక్కు ఆర్టీసీ బస్సులో పోతున్నాం. మేము డొక్కు ఆర్టీసీ బస్సులో పర్ హైర్ బండిలో ఎవరో కాంట్రాక్ట్ డ్రైవర్ని పెట్టుకుని మమ్మల్ని పంపిస్తున్నాం, మా సేఫ్టీ గాలికి వదిలేసి. నీకు మాత్రం ప్రాడో గుద్దినా ఉల్టా పడ్డా సరే ఏం కాకుండా ఉండేటట్టు నువ్వు తిరుగుతాను. అంటే నీ ప్రాణానికి విలువ ఉంది, మా ప్రాణానికి విలువ లేదు. ఇప్పుడు let me tell you one more thing.
అంతే.
Okay, అంతకు ముందు ప్రాడోలు BRS government లో ప్రాడోలు ఓన్లీ సీఎం కాన్వాయ్లో 1-2 కాన్వాయ్లో ఉండేది. ఇప్పుడు అందరు మినిస్టర్లకి ప్రాడోలు వచ్చినాయి. ప్రాడో ఎందుకు మీకు?
అవును
ప్రాడో ఎందుకు? You need a bullet proof vehicle. Ambassador లో పోయి రాజకీయం చేయలే ఎవరు పెద్ద నాయకులు?
అవును,
ఎన్టీఆర్ లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు బండిలో అంబాసిడర్ లో పోయి రాజకీయం చేయలేదా? అప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ లేవా? ఇప్పుడు ప్రాడోకి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ పెట్టాలనా? Half of the time you are using helicopter.
Yes.
Okay, దీనికి 100 రెట్లు ఖర్చు పెడతారు. అంటే మేము అడుగుతలేం.
ఇప్పుడు అదే అసలు అసలు బేసిక్గా పబ్లిక్ అడగట్లేదు.
Let me tell you one thing, ఇక్కడ కంక్లూజన్ లో
పబ్లిక్
అంటే పబ్లిక్ కాదు, మేము ఇప్పటికి కూడా ఇవన్నీ చెప్పినా కదా, మేము అడుగుతలేము. ఇంకా మేము అడగడం మొదలెట్టేదాకా చెయ్యకండి మీరు అంటున్నా నేను.
ఓకే,
ఇప్పుడు కూడా నేను అడగలేదు. ఇది అడగగలిగి ఉండి కూడా మేము అడుగుతలేము. మేము కళ్ళు మూసుకుని మా పని మేము చేసుకుంటున్నాం. ఓకే, మేము కళ్ళు మూసుకుని మా పని మేము చేసుకుంటుంటే మీరు ఎంజాయ్ చేసేది చేస్తారు. మీ ఫ్యామిలీలు అందరు ఇదే ప్రాడోల్లో తిరుగుతారు, ఇదే government వెహికల్లో తిరుగుతారు. ప్రతి ఐఏఎస్ ఐపీఎస్ లో అందరికీ, డీసీపీలు ఏసీపీలు అందరికీ మీరు ఫార్చునర్లు ఇచ్చారు. మేము అడిగినామా? మేము అడగలేదు.
ఎస్.
కలెక్టర్లందరి, జాయింట్ కలెక్టర్లందరికీ కియా కార్నివాల్ ఇచ్చారు. హైలీ సొఫిస్టికేటెడ్ కంఫర్టబుల్ వెహికల్. మేము అడిగినామా? అడగలేదు. అడిగేదాకా తెచ్చుకోండి అన్నది నా అడిగేదాకా తెచ్చుకోకండి.
సరే, క్విక్గా దీని కన్క్లూజన్ చెప్పేసండి రామ్ చల్లా గారు.
There is no conclusion. Absolutely somebody's negligence. జీతాలు మెక్కుతూ, లంచాలు మెక్కుతూ, కమిషన్లు మెక్కుతూ చేసే రాజకీయ నాయకులు ఎవరైతే డిపార్ట్మెంట్లు ఉన్నాయో they should come clear, agree their mistake. If they don't agree,
ఎవరెవరిని చేస్తున్నారు? ఒకటి రోడ్ అండ్ బిల్డింగ్,
I don't see, that is not my job. See, either government should come up and increase the ex gratia is one thing.
Yes, that is the first demand.
Okay, ఎప్పుడైతే రాము అంటారో that is the only demand. Let me tell you that. Okay, ఇప్పుడు మీరు ఏ ఏ డిపార్ట్మెంట్లను అంటున్నారు కదా, నిజంగా ఇది కోర్టుకు పోయి ఇదే ఫ్యామిలీస్ తరఫున ఫైట్ చేయడానికి కోర్టులో నుంచున్నప్పుడు వీళ్ళందరినీ రెస్పాండెంట్స్ గా చేసేటప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ వస్తాయి. డిపార్ట్మెంట్లు డబ్బులు ఇవ్వనక్కర్లేదు. As I said, this is all tax payers money. Government has a buffer. Okay, ఇప్పుడు సడన్ గా న్యాచురల్ కెలామిటీస్ అయితే మీరు రైతులకి వాళ్ళకి.
మీరు మీ కన్క్లూజన్ చెప్పట్లేదు.
My conclusion is very simple. Okay, the ex gratia 7 lakhs for the people who has died in this accident, passed away in this accident is not enough. We demand for more ex gratia.
How much?
The ex gratia should go up because ఇంత ప్రతిష్టాత్మకకు ఒక విఎల్ఎస్ స్టేషన్ కడుతూ మీరు ఎంత నెగ్లిజెన్స్ తో ఈ రోడ్లని మెయింటైన్ చేయకుండా వదిలేసి అది వచ్చోటి మా మీద పడ్డ వల్ల మా పిల్లలు చనిపోయారు ఈరోజు. మా పిల్లలకి న్యాయం కావాలంటే వాళ్ళు ఎట్లాగా మీరు వాళ్ళని తిరిగి తీసుకురాలేరు.
Yes,
మాకు ముష్టి చెయ్యకండి, మాకు మా పిల్లలు వర్తది. ఓకే, నా పిల్లలు జంప్స్, నేను ఆ తండ్రి తరపున మాట్లాడుతున్నా, నా ముగ్గురు పిల్లలు జంప్స్. రేపు పొద్దున వేల కోట్లు సంపాదించేటోళ్ళు నువ్వు 7 లక్షలు ఇచ్చి ఇజ్జత్ ఇస్తానవా? ఇయ్యకు, అసలు ఇయ్యకు. చందాలు అడుక్కుంటాం మేము, మేమందరం చందాలు అడుక్కుని ఆ తండ్రికి ఇస్తాం. That is my
done done done. Thanks, thanks Ramchalla గారు,
No problem. Thank you.
Thanks.
Bye.
So చూశారు కదండి, ఇది రామ్చల్ల గారి నో స్టేట్మెంట్. సో ఎంత సిగ్గుచేటు కదా, చనిపోయిన వాళ్ళకి 7 లక్షల రూపాయలు అంటే 5 లక్షల రూపాయలు government తరఫు నుండి, 2 లక్షల రూపాయలు ముష్టి ఆర్టీసీ తరఫు నుండి. సో మొదటి అమ్మాయి 60,000 నెలకు సంపాదిస్తుంది. 60,000 నెలకంటే సంవత్సరానికి 7,20,000 ఆవిడే సంపాదిస్తుంది. నువ్వు ఏమిచ్చే వాళ్ళకి? ఆమె సంపాదించే దానికంటే కూడా తక్కువ ఇచ్చినావు. ఇవ్వడం ఎందుకు దానికి? పెట్టుకోండి, మీరు మీ దగ్గరే పెట్టుకోండి, ఎంజాయ్ చేయండి దాంతో. మీకు పబ్లిక్ సేఫ్టీ అవసరం లేదు. మీరు మీ ఇల్లు, మీ హోదా, మీ ఎలక్షన్స్, దానికి ఖర్చు పెట్టుకోవాలి, గెలవాలి, సీట్ మీద కూర్చోవాలి, డబ్బులు దండుకోవాలి. అది తప్పిస్తే అరే పబ్లిక్ సేఫ్టీ చూద్దాం కదా, పబ్లిక్ ఏదైనా మంచి చేద్దాం కదా, అధికారులతో పని చేపిద్దాం కదా, వాళ్ళ గుట్టిగానే మనం జీతాలు ఇస్తున్నాం కదా. లే పబ్లిక్ మీరన్నా ఇప్పుడు ఆలోచించండి. చనిపోయిన వాళ్ళకి 7 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటోళ్ళకి ఏదైతే ముష్టి వీళ్ళు ఇస్తున్నారో సరిపోతుందా? అది కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.